ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, వినాయక చవితి 18న 19న చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఏ రోజు చేసుకోవాలి? స్టేట్ గవర్నమెంట్ అయితే 18 సెలవు ఇచ్చింది, మరి సెంట్రల్ గవర్నమెంట్ 19 సెలవు ఇచ్చింది. మరి 18ని చేసుకోవాలా పండుగ, 19ని చేసుకోవాలా? ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో చేసుకున్న పండుగ వినాయక చవితి. ఈ ఏడాది వినాయక చవితి పండుగ తేదీ సందిగ్ధంలో పడింది. ఈ నెల 18 లేదా 19 ఎప్పుడు జరుపుకోవాలి? చవితి తిథి 18, 19 తేదీల్లో 2 రోజుల్లోనూ ఉంటుంది. దీంతో పండుగ నిర్వహణ పైన కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయం స్పష్టత ఇచ్చింది. 2 రోజుల్లో ఎప్పుడు చేసుకోవాలి? ప్రతి ఏటా భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. ఈసారి 18వ తేదీ ఉదయం 9:58 చవితి ప్రారంభమై 19వ తేదీ ఉదయం 10:28 ముగుస్తుంది. ఈ లెక్కన చతుర్దశి 18, 19 2 రోజులు ఉంటుంది. అయితే 18నే అంటున్న కాణిపాక ఆలయం. మరోవైపు వెయ్యేళ్ల చరిత్ర ఉన్న స్వయంభూ కాణిపాకం వరసిద్ధి వినాయకుడి దేవస్థానం కూడా క్లారిటీ ఇచ్చింది. చవితి తిథి ఈ నెల 18నే ఉంటుంది. అందుకే ఆ రోజే కాణిపాకం దేవస్థానం వినాయక చవితి జరుపుకుంటుంది. ఈ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి 18వ తేదీ సోమవారం నాడు ఉదయం 10:15 నుంచి మరుసటి రోజు ఉదయం 10:43 వరకు ఉంటుందని చెప్పారు. అంటే 18వ తేదీ రోజు రాత్రి మాత్రమే చవితి తిథి ఉంది. దీంతో అతిథి ప్రకారం కాణిపాకంలో బ్రహ్మోత్సవాలు ఈ నెల 18వ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. అసలు 18వ తారీఖున ఎందుకు చేసుకోవాలి అని అంటే 2000, 2009, 2010, 2019 సంవత్సరాలు కూడా ఇటువంటి సందిగ్ధత పరిస్థితి వచ్చినప్పుడు తదితో కూడిన చతుర్థిని పర్వదినంగా జరుపుకోవాలని నిర్ణయించడం అప్పుడు జరిగింది. దీనివల్ల ఈ సంవత్సరం కూడా 2023 కూడా అదే పరిస్థితి రావడం వల్ల 18నే వినాయక చవితి పండుగను జరుపుకోవాలని నిర్ణయం జరిగింది. కాబట్టి వినాయక చవితి ఏ డౌటు లేదు, ఖచ్చితంగా చెప్పాలి అంటే 18వ తారీఖునే మరి చవితి మొదలవుతుంది. కాబట్టి తప్పకుండా 18వ తారీఖున అంటే సోమవారమే 18వ తారీఖునే పండుగ జరుపుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching.